ఉత్తరప్రదేశ్లోని మేరఠ్లో ప్రియుడితో కలిసి భర్తను భార్య చంపిన ఘటన మరువక ముందే హర్యానాలో ఇదే తరహా ఘటన చోటు చేసుకుంది. సామాజిక మాధ్యమాల్లో యాక్టివ్గా ఉండే రవీనా అనే మహిళ తనకు ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఓ వ్యక్తితో కలిసి భర్తను హత్య చేసింది. తర్వాత ఏమీ తెలియనట్టు రీల్స్ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఆమె తీరుపై అనుమానం వచ్చిన పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం బయటకు వచ్చింది.
వివాహేతర సంబంధం మరో వ్యక్తి ప్రాణాలు తీసింది. సామాజిక మాధ్యమాల పిచ్చితో హర్యానాలో రవీనా అనే మహిళ తన ప్రియుడితో కలిసి భర్తను అతి దారుణంగా హత్య చేసింది. తర్వాత ఏమీ తెలియనట్టు రీల్స్ రేంజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. 20 రోజుల కింద జరిగిన ఈ ఘటనలో రవీనా తీరుపై అనుమానం వచ్చిన పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం బయటకొచ్చింది. ఈ కేసులో నిందితులిద్దరినీ పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. హర్యానాలోని భివానీకి చెందిన ప్రవీణ్, రేవాడిలోని జూడీ గ్రామస్తురాలైన రవీనాకు కొన్నేళ్ల క్రితం వివాహమైంది. వీరికి 6 ఏళ్ల కుమారుడు ముక్కులున్నాడు. రవీనా సామాజిక మాధ్యమాల్లో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఆమెకు ఇన్స్టాగ్రామ్లో 34,000కు పైగా ఫాలోవర్లు, యూట్యూబ్లో 5,000కు పైగా ఫాలోవర్లు ఉన్నారు. కుటుంబంలో తలెత్తే సమస్యలు, హాస్యపరమైన వీడియోలు చేసి వాటిని సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేస్తుండేది. కుటుంబ సభ్యులు నిరాకరించినప్పటికీ ఏమాత్రం వినేది కాదు. ఇదే విషయంపై పలుమార్లు భర్తతో గొడవ పడింది. రవీనాకు హిసార్కు చెందిన యూట్యూబర్ సురేష్ ఏడాదిన్నర క్రితం పరిచయమయ్యాడు. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి షార్ట్ వీడియోస్ చేసేవారు. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. రవీనా భర్తకు వీరి ప్రవర్తనపై అనుమానం కలిగింది. ఈ క్రమంలోనే మార్చి 25న సురేష్, రవీనా కలిసి ఉండటాన్ని ప్రవీణ్ చూశాడు. దీంతో రవీనాతో గొడవకు దిగాడు. వెంటనే తన ప్రియుడు సురేష్తో కలిసి ఓ దుప్పటితో ప్రవీణ్ గొంతును రవీనా నులిమి చంపింది. అదే రోజు సాయంత్రం కుటుంబ సభ్యులు ప్రవీణ్ గురించి అడిగినప్పుడు ఆమె ఏమీ తెలియదన్నట్లు నటించింది. ఆ రోజు రాత్రి అందరూ నిద్రలోకి జారుకున్న తర్వాత అర్ధరాత్రి భర్త మృతదేహాన్ని ప్రియుడితో కలిసి బైక్పై తీసుకెళ్లి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ కాల్వ వద్ద పడేసింది. మార్చి 28న పోలీసులు దిన్నోడ్ రోడ్లోని కాల్వ వద్ద కుళ్లిన స్థితిలో ప్రవీణ్ మృతదేహాన్ని గుర్తించారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టిన పోలీసులు ప్రవీణ్ ఇంటి సమీపంలో ఉన్న సీసీటీవీ దృశ్యాలను పరిశీలించారు. హెల్మెట్ ధరించిన అనుమానితుడికి చెందిన బైక్ ప్రవీణ్ ఇంటి సమీపంలో కనిపించింది. రవీనా కూడా బైక్ వెనుక కూర్చుని ముఖం మీద ఓ వస్త్రం కప్పుకుని ఉంది. ప్రవీణ్ మృతదేహం మధ్యలో ఉంది. అర్ధరాత్రి హెల్మెట్ ధరించి ఉన్న ఆ వ్యక్తి ప్రవీణ్ ఇంటికి తిరిగొచ్చాడు. అతడి బైక్పై ఓ మహిళ మాత్రమే ఉంది, మధ్యలో ఎవరూ లేరు. ఈ నేపథ్యంలో రవీనా ఆమె ప్రియుడు సురేష్ను తమదైన శైలిలో విచారించగా అసలు విషయం బయటపడింది.